భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం హాస్టళ్ల పైన, హాస్టళ్ల విద్యార్థుల పైన ఎవరైతే బీసీ, దళిత, ఎస్సీ, ఎస్టీకి సంబంధించినటువంటి విద్యార్థులు రెక్కాడితే కానీ డొక్కానటువంటి తల్లిదండ్రుల యొక్క ఆర్థిక పరిస్థితులు బాగలేక రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్ముకొని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క సంక్షేమ హాస్టళ్ల సంబంధ అందులో ఉండి చదువుకొని రాబోయే కాలంలో భావి భారత పౌరులుగా తమ వంతు కృషి, తమ వంతు సేవలు ఈ దేశానికి అందించాలన్న లక్ష్యంతో వాళ్ళ తల్లిదండ్రులు విద్యార్థులను హాస్టల్లో చేరిస్తే హాస్టల్లో ఈరోజు పరిస్థితి ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం సీతకన్ను కారణంగా విద్యార్థిని ఒక బలి కావడం జరిగింది. ఎంత వాళ్ళకు కూడా ఒక మా సీఎం గారికి కూడా ఒక కూతురు ఉంది. మరి అమ్మాయి చనిపోవడం ఈ చాలా బాధాకరం. అది ఆ యొక్క తల్లిదండ్రుల యొక్క వేదన వర్ణనాతీతం. ఈ యొక్క వేదనను రాష్ట్ర ప్రభుత్వం గ్రహించి సరైనటువంటి అన్నం పెట్టాలని, ఫుడ్ పాయిజన్ కాకుండా అన్ని రకాల చర్యలు తీసుకోవాలని ఎప్పుడైనా మంత్రులు కానీ ఆ సంబంధించిన ఆ పరిసరాలు ఎంపీలు, ఎమ్మెల్యేలు ఎవరైనా కానీ ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినా కానీ అక్కడ వెళ్ళి భోజనాలు చేస్తే ఆ యొక్క హాస్టల్లో ఎలా భోజనాలు పెడుతున్నారో అనే విషయం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర నాయకులకు కానీ, అంతేకాదు సంబంధించిన అధికారులు సైతం అక్కడికి వెళ్ళి భోజనాలు చేస్తూ ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది. అంతేకాదు హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు ప్యాడ్స్ ఇవ్వడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవంటే సిగ్గు చెట్టు చేటుదనం. అమ్మాయిలకు ప్యాడ్స్ ఇవ్వకపోవడం ఏంటి? విద్యార్థి విద్యార్థులు చదువు కూడా మీరు సరిగ్గా చెప్పలేని పరిస్థితుల్లో వాళ్ళ మౌలిక సదుపాయాలు, చివరికి మంచినీటి సౌకర్యం కానీ వాళ్ళకు ఈ చలికాలంలో దుప్పట్లు కూడా ఇప్పటివరకు ఇవ్వలేదు. చలికాలంలో చలికి వాళ్ళని గజగజ గజ వణికి రాత్రులలో వాళ్ళు ఒకరినొకరు పట్టుకొని వాళ్ళకు దుప్పట్లు లేక పండుకుంటా ఉంటే వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ యొక్క శరీరం, వాళ్ళ యొక్క ఆరోగ్యం ఏమవుతుందో అని వాళ్ళ తల్లిదండ్రులు ఆవేదన పడుతున్నారు. మరి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కంటి నీరు చుక్క అయినా చూసి ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించవలసిన అవసరం ఉంది. వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో డిప్యూటీ డైరెక్టర్ హాస్టల్ యొక్క భవనాన్ని భవనానికి వెళ్ళి అక్కడ శాంతియుతంగా ధర్నా చేద్దామంటే టెర్రరిస్టుల మాదిరిగా, ఉగ్రవాదుల మాదిరిగా భారతీయ జనతా యువమోర్చా కార్యకర్తలను పొద్దున మూడు మూడున్నరకు వెళ్ళి అరెస్టు చేయడం ఇది ఖండించదగ్గ విషయం. ఇలాంటిది జరగకూడదు. రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం, వెంటనే హాస్టళ్ల పైన శ్రద్ధ ఉంచండి. బంగారు భవిష్యత్తు కలిగినటువంటి విద్యార్థుల పట్ల మీరు సీతకన్ను పెట్టకండి, వాళ్ళ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. దయచేసి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఏవైతే బీసీ హాస్టల్స్ ఉన్నాయో వా వాళ్ళందరినీ కూడా మీరందరూ కూడా సరైన విధంగా చదువుతో పాటు అన్ని మౌలిక సదుపాయాలు కల్పించాలని, లేనట్లయితే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఈ యొక్క శాసనసభను కూడా ముట్టడిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్ర అధ్యక్షులు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు డీడీ భవన్ని ముట్టడి ప్రోగ్రాంకి పిలుపునివ్వడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా మేము హైదరాబాద్ వెళ్దామని చెప్పేసి ప్రొద్దున్నే రెడీ అవుతుండగా పోలీసులు నాలుగు గంటలకి తీసుకొచ్చి ముందస్తు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విషయాలు ఏంటంటే, ప్రభుత్వానికి నిరసన తెలపడానికి మా వంతుగా ప్రజల పక్షాన, పేద విద్యార్థుల పక్షాన యువమోర్చా కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరూ మా రాష్ట్ర నాయకుడు పిలుపు మేరకి హైదరాబాద్ వెళ్దామని చెప్పేసి సంఘటితం అవుతూ ఉంటే పోలీసులు ఈ రాష్ట్ర ప్రభుత్వం చాతగాని చవట దద్దమ్మలు అందరికి తీసుకొని వచ్చి ఇక్కడ ముందస్తు అరెస్టులు చేయడం జరిగింది. మేము ప్రజల పక్షాన ఇలాంటి విషయాలు జరుగుతున్నాయి, మీరు రోజు చికెన్లు, దేశీ చికెన్లు తింటుర్రు, మా బిడ్డలకు మూడు పూటలు సన్న బియ్యం కాకుండా దొడ్డు బియ్యం పెట్టినా కానీ ఆరోగ్యవంతమైన రైస్ని అందించండి అని చెప్పేసి మేము గొంతు అడిగితే ఆ గొంతుల్ని నొక్కేయాలని ముందస్తు అరెస్టులు చేస్తుర్రు. ఇలా ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం కూడా ముందస్తు అరెస్టులు, లాఠీ చార్జీలు ఎన్నో చేసిర్రు. మాకు అరెస్టులు కొత్త కాదు, దెబ్బలు, పోలీసుల దెబ్బలు కొత్త కాదు. ప్రజల కోసం, అనునిత్యం కోసం, విద్యార్థుల కోసం పాటుపడే సంస్థ ఏబీపీ నుంచి, నాటి దశ నుంచి, విద్యార్థి దశ నుంచి మాకు క్రమశిక్షణ నేర్పిన పార్టీ బీజేపీ. బీజేపీ కార్యకర్తలను టచ్ చేయాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నాకు తెలిసి ఇంకో రెండు సంవత్సరాలు గవర్నమెంట్ ఉంటుంది కావచ్చు. ఆ రెండు సంవత్సరాల తర్వాత రేవంత్ రెడ్డి సేమ్ ఇప్పుడు కేటీఆర్ అనుభవిస్తున్న చిత్రావధి బాధ అనుభవిస్తాడు. వీళ్ళందరి కలకల తలిగి నాశనం అయిపోతాడు. కాబట్టి ఇప్పుడైనా ఆయన కళ్ళు తెరిచి రాష్ట్ర ప్రభుత్వం పేద విద్యార్థులందరికీ మంచి భోజనాన్ని అందించి వాళ్ళకి అండగా ఉండాలని కోరుకుంటూ, ఇంకో విషయం ఏంటంటే రానున్న రోజులలో కూడా ఇలాంటి విషయాలు చేస్తే మినిస్టర్స్ కానీ ఇక్కడున్న ఇన్ఛార్జీలు అనుకునే ఎవరన్నా ఉంటే వాళ్ళందరినీ ఆర్మూర్లో తిరగనివ్వము. ఇది రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తాం. ఒక్క రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన ఒక్క అధికార పార్టీకి చెందిన ఒక్క లీడర్ని కూడా ఇంటి బయటికి కూడా వెళ్ళనీయమని హెచ్చరిస్తాం.